ఓకే ఫ్రెండ్స్, దొండకాయ చట్నీకి కావాల్సిన దొండకాయలు ఏమేమి కావాలో చూద్దాం. పచ్చిమిర్చి, దొండకాయలు, చింతపండు. కొత్తిమీర ఎందుకు తీసుకుంటున్నా అంటే విడిగా పైన వేసామనుకో తినరు, అదే మిక్సీ పట్టేసామనుకో పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. చూడండి నేను ఎలా చేస్తానో దొండకాయ చట్నీ. ఫస్ట్గా నూనె కాగిన తర్వాత మిర్చి వేయించుకోవాలి. ఓకే, పచ్చిమిర్చి వేగింది. దొండకాయ ముక్కలు వేగేటప్పుడే చింతపండు కూడా పెట్టుకోవాలి. పెట్టుకుని మూత పెట్టుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. తిరగమాత పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, కొత్తిమీర, కొంచెం కరివేపాకు, దీంట్లో చిన్నుల్లిపాయలు, జీలకర్ర, సాల్ట్. దొండకాయ చట్నీ మొత్తం వేసేసి మిక్సీ పెట్టాను. ఇప్పుడు పోపు పెట్టుకున్నాను. కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉండే దొండకాయ చట్నీ రెడీ. వేడి వేడి అన్నంలో దొండకాయ చట్నీ వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే ఇంకా ఏది సరిపోదు దీని కింద, ఇంత టేస్ట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా వీడియో చూడండి, వీడియో మొత్తం చూడండి. నాకు ఒక లైక్, ఒక subscribers. Okay, bye friends.